Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని కదా. అందుకు తగ్గట్టుగా చిగురుమళ్ళ శ్రీనివాస్ గారు అమ్మ, నాన్న, గురువు పద్య శతకాలను వ్రాసి విశ్వమంతటా కూడా వాటిని వ్యాప్తి చేసే విధంగా సాహితీ యాత్రలో ఉన్నారన్న విషయం మీకు అందరికీ విదితమే. ఈ శుభతరుణంలో ఏకకాలంలో అంటే ఒకే సమయంలో 100 దేశాలలో కంఠస్థంగా వాటిలోని కొన్ని పద్యాలను సామూహిక పద్యపఠన బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాబట్టి మీరందరూ అందులో పాల్గొని పద్యాస్వాదనను పొందుతారని అభిలషిస్తూ నేను కూడా పాల్గొంటున్నానండోయ్. ఒక వ్యాఖ్యాత్రిగా, కవయిత్రిగా ఇది నా బాధ్యత అనుకుని నేను ముందుకు వచ్చాను. కాబట్టి మీకు కూడా ఇదే సమాచారాన్ని అందజేయడం జరుగుతోంది. ధన్యవాదాలు.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.